టీఈటీ మార్కులతో డిఎస్సి స్కోర్ కార్డులను విడుదల చేసినట్లు డిఎస్సి కన్వీనర్ ఎంవి కృష్ణారెడ్డి ఒక ప్రకటనలో తెలిపారు. అభ్యంతరాల స్వీకరణ అనంతరం సవరించిన టెట్ మార్కులతో ఈ స్కోర్ కార్డులను H T T P S A P D S C dot A P C F S S dot I N slash వెబ్సైట్లో ఉంచారు. కొంతమంది అభ్యర్థులు టెట్ మార్కులను తప్పుగా నమోదు చేసినట్లు గుర్తించడంతో ఈ స్కోర్ కార్డులలోని అభ్యంతరాలను అభ్యర్థి ఐడి నంబర్తో వెబ్సైట్లో సరిచేసుకునేందుకు ఆగస్టు పద్నాలుగు వరకు అవకాశం ఇచ్చారు. ఇది అభ్యంతరాల స్వీకరణకు తుది గడువు. ఈ విద్యా సంవత్సరానికి సంబంధించిన ఎంబీబీఎస్ ఆల్ ఇండియా కోటా మొదటి రౌండ్ సీట్లను medical counselling committee M C C August పదమూడున కేటాయించింది. సీట్లు పొందిన విద్యార్థులు తమ అడ్మిట్ కార్డులను డౌన్లోడ్ చేసుకుని ఈ రోజు ఆగస్టు పద్నాలుగు నుంచి సంబంధిత కళాశాలల్లో రిపోర్ట్ చేయాలని ఆదేశించింది. కళాశాలల్లో రిపోర్ట్ చేయడానికి ఆగస్టు పద్దెనిమిది వరకు గడువు ఉంది. ఇదిలా ఉండగా రాష్ట్ర స్థాయి కౌన్సెలింగ్కు కన్వీనర్ కోటా సీట్ల కోసం దరఖాస్తు చేసుకున్న విద్యార్థుల తాత్కాలిక మెరిట్ జాబితాను హెల్త్ యూనివర్సిటీ రెండు, మూడు రోజుల్లో ప్రకటించనుంది.